నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా అయితే ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది మాకెలా ఉంటుంది మాకెలా ఉంటుంది కష్టాలు తీరిపోతాయా సుఖాలు వస్తాయా సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి వెడుతున్నాయి ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి ఇచ్చే ఫలితాలేంటి ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను మీ ఉత్సాహం కూడా అర్థమైంది అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు తర్వాత పరిహారాలు చెప్తాను దీంతో పాటు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము ఆరోగ్యము కుటుంబము రాజకీయాలు దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ పదమూడు వరకు ఉంటాడు ఆ తరువాత అంటే పద్నాలుగో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు తరువాత చంద్రుడు ఈ నెల మొత్తము రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు కుజుడు ఏప్రిల్ నాలుగో తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ పది వరకు వక్ర స్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు అయితే రాహు కేతువులు మీనల్లోనూ కన్యా రాసుల్లోనూ వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి ఉత్సాహము కొత్త అవకాశాలు వస్తాయి ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు అయితే శని భగవానుడు రాజకీయ ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది రాజకీయ నేతల మీద ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనపడుతోంది ఇవి గ్రహస్థితులు గ్రహాలు మారిన వారి వారి ఆ స్థితులు అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి సింహరాశి ఈ రాశిలో ఉండే విద్యార్థులలో సైన్స్ ఆర్ట్స్ విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి పోటీ పరీక్షల్లో కష్టపడి చదివితే తప్ప విజయాన్ని పొందే అవకాశం లేదు కాబట్టి విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోండి అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి ప్రైవేట్ ఉద్యోగస్తులకు సీనియర్ లెవెల్ లో మీకు ప్రమోషన్స్ వస్తాయి మీరున్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్లే అవకాశం గోచరిస్తోంది అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే వ్యాపారస్తులకు అందరికూ వ్యాపార వర్తక వాణిజ్య ఆ పారిశ్రామిక రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇది కరెక్ట్ టైము మీరు పెట్టుబడులు పెట్టుకోవాలన్నా లేదు అంటే కనుక విస్తరణ చేసుకోవాలన్నా ఈ సమయం చాలా చక్కని సమయము ముప్పై రోజుల సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అయితే ప్రాపర్టీ డీలింగ్ చేసేవాళ్ళు బిజినెస్ రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రము విశేషమైన విస్తృతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది వ్యవసాయదారులు చూసుకున్నట్టయితే మీ పంటలకు గాలి ఆ నీటి పరిస్థితులకు కొంచెం ఇబ్బంది తల ఎత్తే అవకాశం ఉంది రైతులు జాగ్రత్తగా తీసు జాగ్రత్తలు తీసుకోవాలి అయితే కొంతమంది రైతులు కొత్త పద్ధతులను అవలంబించే ప్రయత్నం చేసుకోండి మరి పురాతనమైన పద్ధతులు కాకుండా అప్డేట్ అయ్యి మీ పంటల విధానాన్ని మార్చుకునే ప్రయత్నం చేసుకోండి ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి జాగ్రత్తలు తీసుకోండి నరాలకు సంబంధించినటువంటి సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంది జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ చూసినట్టయితే కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు శుభకార్యాలకు సంబంధించిన అప్రయత్నంగా వస్తుంది దీంతో పాటు శుభవార్తలు వినడము స్థిరత రాస్తులు కొనుక్కోవడము జరుగుతుంది కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న విభేదాలు మీ కుటుంబంలో తల ఎత్తేది అవకాశం కనబడుతోంది అది ఎవరి వల్ల అంటే మీ వల్ల మీ బంధువుల వల్ల మీ స్నేహితుల వల్ల అనే అంశాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి కొంతమంది వల్ల మీ కుటుంబాలు విచ్ఛిన్నం అవకాశం కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్లకు ఇది చాలా మంచి సమయము ప్రయత్నం చేసుకోండి ప్రముఖ నేతలకు అంటే Thank uh, uh... పెద్ద పెద్ద లీడర్స్ కి ప్రజల మద్దతు సపోర్టు చాలా చక్కగా ఈ సమయంలో ఉండబోతోంది దేశ పరిస్థితి చూసినట్టయితే టూరిజము హోటల్ రంగాలలో విపరీతమైన డెవలప్మెంట్ కనబడుతోంది ప్రభుత్వము కొత్త కొత్త విధానాలను అమలు పరచడం కానీ ఇంట్రడ్యూస్ చేయడం కానీ అలాంటివి చేసే ప్రయత్నం ఇప్పుడు కనబడుతోంది శుభ ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే ఉద్యోగాల్లో ఎదుగుదల ఉంటుంది కుటుంబాల్లో శుభకార్యాలు చేస్తారు ఇంకా అశుభ ఫలితాలు చూసినట్టయితే తీవ్రమైన అనారోగ్య ఆరోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి జాగ్రత్తలు తీసుకోండి ఖర్చులు కూడా అధికంగా పెరిగే అవకాశం ఉంది తగ్గించుకునే ప్రయత్నం చేయండి అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ఆదివారం నాడు అంటే ఈ మాసంలో మనకి ఎన్ని ఆదివారాలు వస్తాయో అన్ని ఆదివారాలు సూర్యారాధన చేసుకోండి ఆదివార నియమాలు పాటించండి ఆదివార నియమాలు అంటే మాంసాహారం తినకపోవడము మధ్యాన్ని సేవించకపోవడము బ్రహ్మచర్యం పాటించడము చాలా నిష్టగా మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి అయితే వీలైనంత వరకు గోధుమ రంగు వర్ణ కలిగినటువంటి ఆ వస్త్రాలను ధరించే ప్రయత్నం చేసుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది నమస్తే తదుపరి రాశి మీనరాశి ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు శాస్త్రీయ పరిశోధనలు చేసే వారికి మంచి ఫలితాలతో పాటు మీ పేరు ప్రఖ్యాతలు దిగ్ దిగంతాలకు వ్యాపించేటట్టుగా మీ పేరెంట్స్ గర్వపడేటట్టుగా ఉండబోతోంది అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి ప్యాకేజీలు పెరుగుతాయి దీంతో పాటు ప్రమోషన్స్ హై అండ్ కేడర్స్ వచ్చే అవకాశం ఉంది కొత్త బాధ్యత స్వీకరించాల్సి వస్తుంది దానితో పాటు సమస్యలను కూడా స్వీకరించాల్సిన పని అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త వ్యాపారాలకు పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి ప్రాపర్టీ మెడికల్ రంగాలలో ఉండే వ్యాపారస్తులకు విశేషమైన విస్తృతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది మీరు అసలు వెనక్కి తగ్గకండి ముందుకు పోయే ప్రయత్నం చేసుకోండి అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే సాంకేతిక పరమైన మార్పులు మీరు తప్పనిసరిగా చెయ్యాలి దీంతో పాటు పండ్ల తోటలు వేసే రైతులకు విశేషమైన లాభాలు విస్తృతమైన లాభాలు రుణాలు తీరిపోవడము దీనితో పాటుగా మీ యొక్క ఆ పంటలకు మార్కెట్ లో గిరాకీతో పాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది మీరు వెంటనే ఆ చర్యలు చేపట్టండి ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తబోతున్నాయి జాగ్రత్తలు తీసుకోండి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి అయితే గతంలో ఎవరైనా హార్ట్ ఆపరేషన్స్ జరిగినా కానీ వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించండి అంటే కొంతమందికి ఆ ఇప్పుడే అనారోగ్యం అంటే ఈ సమయంలో అంటే మీరు తీసుకున్న ఆ నెగ్లిజెన్స్ వల్ల కావచ్చు మీ ఆహార అలవాట్ల వల్ల కావచ్చు విపరీతంగా మద్యం సేవించడము లేదా మీ అలవాట్లను బట్టి ఆ కొంతమందికి హార్ట్ కి సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ పరంగా చూసినట్టయితే కొత్త కొత్త సమీకరణాలు అంటే కొత్త కుటుంబాలు రావడము బంధువులు పెరగడము ఇలాంటివి జరుగుతున్నాయి కొంతమందికి చిన్న చిన్న వివాదాలు తల ఎత్తే అవకాశం కూడా ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ప్రజలలో ఆదరణ పెరిగే అవకాశం కనబడుతోంది దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా మెరుగుపడుతుంది కొత్త పెట్టుబడులు వృద్ధి చెందుతాయి ఇంకా ఈ రాశిలో ఉండే వారికి శుభ ఫలితాలను చూసుకున్నట్టయితే ముందుగా శుభ ఫలితాలు ఉద్యోగ వ్యాపార పెట్టుబడుల్లో ఆ పురోగతి కనబడుతోంది ఆ అది ఒక్కటే శుభ ఫలితంగా ఉంది అశుభ ఫలితాలలో ఆరోగ్య సమస్యలు తీవ్రంగా కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి మీకు చెప్పదగిన పరిహారము ప్రతి గురువారము అంటే ఈ రా ఈ సమా మాసంలో మనకి నాలుగో ఐదో గురువారాలు వస్తాయి కదా ఆ గురువారాల సమయంలో గురు పూజ చేసుకోండి గురు సంబంధిత ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి మీకు వీలైనంత వస్తువు కానీ ఆహారం కానీ వస్త్రం కానీ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన మరొక విశేషము మీరు పసుపు రంగు వస్త్రధారణ సాధ్యమైనంత వరకు ఏ పని మీద వెళ్ళినా కానీ ధరించి వెళ్ళినట్టయితే సానుకూలమైన ఫలితాలతో విజయవంతమైన ఫలితాలతో తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది పసుపు రంగు వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వండి నమస్తే